నమస్తే. ఏప్రిల్ నెలలో వృశ్చిక రాశి వారందరికీ ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందామా? మరి మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, నేను మీకు ఇచ్చే మోటివేషనల్ టిప్ ఏంటి ఈ ఏప్రిల్ మంత్లో అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏప్రిల్ మంత్లో మీకు నేను ఇచ్చే మోటివేషనల్ టిప్ ఏంటంటే, వృశ్చిక రాశి వారందరికీ కూడా see, words once you let them out they cannot be taken back. మీరు మీ పదాలు ఒక్కసారి బయటికి వదిలేస్తే, అంటే మీ అంటే అనరాని మాటలు కానివ్వండి, కొంతమంది ఉంటూ ఉంటారు ఏదో అనాలని అనక ఏదో అనేస్తాం, మా మనసులో ఇది ఉండదు కానివ్వండి, లేకపోతే ఏదైనా ఫైట్స్ అవుతూ ఉంటాయి వాళ్ళకి ఇంట్లో వాళ్ళతో పాటు, లేకపోతే ప్రొఫెషనల్గా ఫైట్స్ అవుతూ ఉంటాయి, లేకపోతే వాళ్ళ బిజినెస్ ప్లేసుల్లో ఫైట్స్ అవుతూ ఉంటాయి, వాళ్ళకి కాంట్రాక్ట్స్తో ఫైట్స్ అవుతూ ఉంటాయి, వెండర్స్తో ఫైట్ అవుతూ ఉంటుంది, రకరకాలుగా మళ్ళీ మళ్ళీ వెండర్స్ని మార్చేస్తూ ఉంటారు. అటువంటి ఆస్పెక్ట్స్లో కానివ్వండి, పర్సనల్ లైఫ్లో కానివ్వండి, ఎప్పుడు కూడా మీరు మీ మాట్లాడే కమ్యూనికేషన్ ఎప్పుడు కూడా చాలా ప్రేమగా సున్నితంగా ఉండేలాగా చూసుకోండి. ముఖ్యంగా ఏప్రిల్ మంత్లో అయితే చాలా చాలా అవసరం. రాశి లార్డ్ వచ్చేసి మీ కుజ భగవానుడు అష్టమంలోనే ఉన్నారు. సూర్య భగవానుడు, బుధ భగవానుడు, శుక్ర భగవానుడు, శని భగవానుడు రాహు భగవానుడితో కలిసి పంచమంలో, గురు భగవానుడు సప్తమ స్థానం, కేతు భగవానుడు లాభస్థానం. హెల్త్ పరంగా కనుక చూసుకున్నట్లయితే మీ రాశి యొక్క లార్డ్ వచ్చేసి కుజ భగవానుడు అష్టమ స్థానంలో ఉన్నారు. అయితే ఈ అష్టమ స్థానంలో కుజుడు ఉండడం వల్ల మీకు ఏమైనా ఇబ్బంది అవుతుందా అంటే పెద్దగా ఏం ఇబ్బంది ఉండదు. కాకపోతే ఏంటంటే స్ట్రెస్, యాంగ్జైటీ పెరుగుతుంది, ఆలోచనలు పెరుగుతాయి. ముఖ్యంగా అక్క చెల్లెలు ఉన్న వాళ్ళకి కాకుండా అన్నదమ్ములు ఉన్న వాళ్ళకి కాస్త స్ట్రెస్ అండ్ యాంగ్జైటీ ఇష్యూస్ వస్తాయి. అన్నదమ్ములు ఉన్న వాళ్ళకి, అక్క చెల్లెళ్ళు ఉన్న వాళ్ళకి ఇక్కడ ఆస్తి పరంగా కానివ్వండి, మాటల పరంగా కానివ్వండి, మీ మీ ఫ్యామిలీ పరంగా కానివ్వండి, కాస్త స్ట్రెస్ అండ్ యాంగ్జైటీ వస్తూ ఉంటాయి. లేదా ఆస్తి పరంగా కాకపోయినా వాళ్ళకి మీరు టైం ఇవ్వక, ప్రేమని పంచక, అర్థం చేసుకోక, ఇటువంటి ఆస్పెక్ట్స్లో కాస్త ఒడిదుడుకులు రావడం, మాట భేదాలు రావడం ఇలాంటివి జరుగుతాయి. అలాంటివి వచ్చాయనుకోండి, pick up the phone and say sorry. దగ్గరలోనే ఉన్నారనుకోండి, వెళ్ళి చేయబట్టుకుని సారీ చెప్పేసేయండి, అయిపోతుంది. ఎడ్యుకేషన్ పరంగా కనుక చూసుకున్నట్లయితే పంచమ లార్డ్ని చూస్తాం కాబట్టి ఫిఫ్త్ లార్డ్ మీ గురు భగవానుడు, ఆయన సప్తమంలో ఉన్నారు. Very good. Skills చాలా బాగుంటాయి, చాలా చక్కగా ఆపర్చునిటీని యూజ్ చేసుకుని ప్రతిదీ నేర్చుకోవడము, ఆసక్తిగా అన్నీ నేర్చుకుందామనే ఇంట్రెస్ట్ చూపడము ఇక్కడ చేస్తూ ఉంటారు, మంచిదే. అడ్మిషన్స్ ఏమైనా తీసుకోదలుచుకున్నా సరే చాలా శుభంగా ఉంటుంది. కోర్సు కంప్లీషన్ కానివ్వండి, ఏదైనా సరే చాలా చక్కగా చేయగలుగుతారు. అయితే చిన్న చిన్న హడల్స్ అయితే May 15 వరకు కూడా వస్తూనే ఉంటాయండి. బట్ ఇంకా అంటే ఇప్పటికంటే కూడా దగ్గర దగ్గర ఏప్రిల్ 15 దాటిన తర్వాత ఉద్యోగం మారడం, యూనివర్సిటీ మారడం, ఒకసారి ఫీజు కట్టేసిన దగ్గర లేదు ఇది బాగలేదు, హాస్టల్ బాగాలేదు, అలాంటివి గబుక్కుని చేసేసి మళ్ళీ మారడము, లేకపోతే డబ్బులు వేస్ట్ అయ్యే నిర్ణయాలు ఏమన్నా తీసుకోవడం, ఇలాంటివి జనరల్గా ఏప్రిల్ 15 తర్వాత జరుగుతాయి. అప్పుడు నేను రాశి ఫలాలు మేకి చెప్తా కదా, అప్పుడు నేను ఇవి ఖచ్చితంగా మళ్ళీ నేను స్ట్రెస్ పెట్టి మరీ చెప్తాను, ఇబ్బంది లేదు.
లవ్ లైఫ్ కనుక చూసుకున్నట్లయితే మళ్ళీ ఫిఫ్త్ లార్డ్ చూస్తాం కాబట్టి గురు భగవానుడు సప్తమంలో ఉన్నారు కాబట్టి వెరీ గుడ్, చక్కటి లైఫ్ పార్ట్నర్ దొరుకుంటారు ఈ పాటికి, మంచి అండర్స్టాండింగ్ వచ్చి ఉంటుంది, వీళ్ళతోనే మన జీవితం నిర్ణయానికి వచ్చేస్తుంటారు. పెద్దవాళ్ళ ఆశీర్వచనాలు కూడా చాలామందికి లభ్యం అయిపోయి ఉంటాయి ఈ పాటికి, ముహూర్తాలు చూసుకుంటూ ఉండుంటారు, మంచిదే, శుభం, చాలా చక్కగా బాగుంటాయి. అన్నీ కూడా వైవాహిక ఆస్పెక్ట్లోకే ఆ ధోరణిలోకే వెళ్తూ ఉంటాయి అన్నమాట. మ్యారేజ్ హౌస్ని కనుక చూసుకున్నట్లయితే సెవెంత్ లార్డ్ మీకు ఇక్కడ శుక్ర భగవానుడు పంచమంలో ఉన్నారు కాబట్టి ఇక్కడ మీకు ఏమవుతుందంటే ట్రావెల్, టూర్స్ ఇవన్నీ కూడా చాలా బాగుంటాయండి. తర్వాత ఎన్నో రకాల ట్రావెల్స్కి వెళ్తూ ఉంటారు, ఫారిన్ ట్రావెల్స్ కానివ్వండి, టెంపుల్ టూర్స్ కానివ్వండి, ఇండియాలో టూర్స్ కానివ్వండి, ఎక్కడైనా సరే చాలా శుభంగా ఉంటుంది, ఇబ్బంది లేదు. సోషల్ గ్యాదరింగ్స్ ఉంటాయి, ఫంక్షన్స్ ఉంటాయి, అయిన వాళ్ళని కలుసుకోవడం, బంధుమిత్రులను కలుసుకోవడం, చక్కగా కలిసి భోంచేయడం, ఆహ్లాదకరమైన వాతావరణం ఇంట్లో నెలకొల్పడం చాలా శుభంగా ఉంటుంది. తర్వాత కెరియర్ అండ్ బిజినెస్ పరంగా కనుక చూసుకున్నట్లయితే నైన్త్ లార్డ్ వచ్చి మీకు చంద్ర భగవానుడు, 10th lord వచ్చి మీకు రవి. అయితే చంద్ర భగవానుడు ఎలాగో 2.5 రోజులకి మారిపోతూ ఉంటారు కదా, 10th lord రాశి మారుతూ ఉంటారు. 10th lord వచ్చేసేసి మీకు రవి భగవానుడు మిగతా గ్రహాలు అందరితో కలిసి ఉన్నారు కాబట్టి ఇక్కడ ఫార్చ్యూన్, ప్రాస్పెరిటీ, లక్ అన్నీ కూడా మీ ఫేవర్లో ఉన్నాయని చెప్పొచ్చు, ఇబ్బంది లేదు. అయితే ఇక్కడ మీకు ఎప్పుడు ఉంటుంది అవన్నీ అంటే ఎవరిని కూడా శంకించకండి, శంకించకుండా ముందుకు వెళ్ళండి. ఇది అనుకుని వాళ్ళు చేస్తుండొచ్చు, నాకు వాళ్ళ స్వభావం తెలుసు. ప్రతిరోజు ఒక మనిషి యొక్క స్వభావాన్ని మనం పసిగట్టడానికి మనం దేవుళ్ళం కాదండి. మన స్వభావం ఏమిటోనే మనకు అర్థం కాకే కదా ఇన్ని కర్మలు, ఇన్ని గ్రాచారాలు, ఇంత చెప్పుకోవడాలు, ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? ఇవన్నీ మనకు అర్థం కాకనే, అంతేనా? అంటే ఒక రకంగా మనం చేసే కర్మ అది మంచిది అవ్వచ్చు, ఇంకొకళ్ళకి చెడు అవ్వచ్చు, ఇంకొకళ్ళకి చెడైనది మంచి అయినది మనకి చెడవచ్చు. అది మన మన ఆలోచన రీతిని బట్టి ఉంటుంది, ఆలోచన విధానాన్ని బట్టి ఉంటుంది, ధోరణి బట్టి ఉంటుంది. సో నెవర్ జడ్జ్ ఎనీబడి అండి. జడ్జ్మెంట్ అనేది భగవంతుడికి వదిలేద్దాం. ఆ డిపార్ట్మెంటే కదా శని భగవానుడిది, అందుకే కదా జ్యుడిషియరీ సిస్టమ్ కూడా శని భగవానుడి కిందనే ఉంటుంది. అందుకనే ఆ న్యాయమూర్తులందరూ ఎంతో చక్కగా పవిత్రంగా ఆ స్థానాన్ని పవిత్రమైన న్యాయస్థానం అంటాం. మిగతా ఏ డిపార్ట్మెంట్ని కూడా మనం అలా అనం, న్యాయవాది సిస్టమ్నే మనం అలా అంటాం. పవిత్రమైన ఇది, పవిత్రమైన ఇది, పవిత్రమైన ఇంకేంటో, పవిత్రమైన ఏంటో XYZ అనం కదా. ఆ సిస్టమ్కి వచ్చేసరికి మాత్రం పవిత్రత అనేది లోపల నుంచి వచ్చేస్తుంది. సో అదేంటంటే అదొక రకమైన భక్తిపరమైన ఫీలింగ్ అనమాట. అందుకు ఇక్కడ ఏమవుతుందంటే నెవర్ జడ్జ్ ఎనీబడి, సింపుల్ అండి. ఎప్పుడు కూడా జీవితంలో ఎవరికి ఒపీనియన్స్ ఇవ్వకండి, ఎప్పటికీ కూడా ఎవరి మీద జడ్జ్మెంట్ ఇవ్వకండి. అది చేయడానికి భగవంతుడు ఉన్నాడు, ఆయన పని ఆయన చేసుకుంటారు, ఇబ్బంది లేదు. ఎందుకంటే ఇవాళ మనం జడ్జ్మెంట్ ఇస్తాము, రేపు మన మీద జడ్జ్మెంట్ ఇవ్వడానికి ఇంకొకరు రెడీ అవుతారు. అవ్వకూడదనే అనేది అధర్మం. ఇంకా మనం ఇచ్చాం కదా, మరి అవతల వాళ్ళకు కూడా హక్కు ఉంటుంది. అందుకు రెమెడీ వచ్చేసేసి మీరు ఇక్కడ ఏం చేస్తారు అని అంటే, మీకు రెమెడీ పరంగా ఇక్కడ మొత్తం ఒక రకంగా బాగానే ఉందండి, ఇబ్బంది అంటూ ఏం లేదు. బట్ కుజభగవానుడి యొక్క నవగ్రహ స్తోత్రం మాత్రం చేసుకోండి. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోండి. మంగళవారంలో మంగళవారం సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్ళి రండి, అభిషేకం చేసుకోండి, వీలుంటే పసుపుతో కుంకుమతో అలంకరించండి, బెల్లం ముక్క వడపప్పు నివేదించండి, దండం పెట్టుకోండి. అన్నాను కదా అని చెప్పేసేసి అక్కడ అంటే టెంపుల్స్లో జనరల్గా మనం చూసేది ఏంటంటే, ఒక రకంగా భక్తి పరంగా మనం చేసేస్తాం అందరం కూడాను. ఒక్కొక్కసారి మనం అందరం కూడా ఏం చేస్తామంటే పొరపాటున ఏమైనా వస్తువులు మర్చిపోయి వచ్చేస్తాం. అగ్గిపుల్లలు కానివ్వండి, కాలిపోయినవి పేపర్లు కానివ్వండి, పొట్లాలు కానివ్వండి, ఏవైనా కాగితాలు అలాంటివి, అవన్నీ కూడా చాలా చక్కగా పద్ధతిగా, ఎందుకంటే మనం వెళ్ళిన పని పూర్తయిన తర్వాత పద్ధతిగా మనం అన్నీ కూడా కంప్లీట్ చేసి రావడం మంచిది. ఎందుకంటే గుడి యాజమాన్యాన్ని కూడా మనం తోడ్పడడం చాలా చాలా మంచిది. సరస్వతి మాత ఆరాధన కూడా చాలా మంచి చేస్తుందండి. ఆంజనేయ స్వామి ఆలయంతో పాటు సుబ్రహ్మణ్య స్వామి ఆలయాన్ని మంగళవారం మంగళవారం ఏప్రిల్ నెల మొత్తం, ఇన్ఫ్యాక్ట్ మే 21 వరకు దర్శించండి. శుభం జరుగుతుంది. శుభం.